శుభమస్తు. శ్రీరామ జయం. ఆదివారం రామచంద్రమూర్తిని అర్చించిన ఎడల క్షేమం కలుగుతుంది. అందులోనూ మాఘాద్యాహ పంచవసంతః అనేటటువంటి సూత్రాన్ని జ్ఞాపకం చేసుకున్నప్పుడు తప్పక ప్రతి ఆదివారం రామచంద్రమూర్తిని స్తోత్రం చేయాలి, ధ్యానం చేయాలి. ఆరోగ్యాన్ని ప్రసాదించే దైవం ఆదివారానికి సంబంధించి సూర్యనారాయణమూర్తి కాగా, ఐశ్వర్యాన్ని ఆనందాన్ని అనుగ్రహించే పరమదైవం శ్రీరామచంద్రమూర్తి. రాముడు అన్న శబ్దానికి అర్థం ఏమిటి అని మనం వివేచన చేస్తే రమయతి రంజయతి ఇతి రామః, రంజింపజేసేటటువంటి దైవం శ్రీరామచంద్రమూర్తి. రంజింపజేయుట, ఆనందాన్ని కలిగించుట అని అర్థం. రామనామ స్మరణతో ఆనందం కలుగుతుంది, సూర్య స్మరణతో ఆరోగ్యం చేకూరుతుంది. సీతా సమేతుడైన రామచంద్రమూర్తిని స్మరించిన ఎడల ఐశ్వర్యం సంప్రాప్తమవుతుంది. రాముడిని పూజించే సమయంలో ఏ ఇంట్లో కూడా ఒక్క రాముడి చిత్రపటం ఉండదు, ఉండదు, ఉండదు. ఎక్కడా మనం ఒకే రాముడిని స్తోత్రం చెయ్యం. సీతా సమేత రాముడు, సీతా లక్ష్మణ సమేత రాముడు, సీతా లక్ష్మణ హనుమత్ సమేత రాముడు, లక్ష్మణ భరత శత్రుఘ్న సీతా ఆంజనేయ సమేత శ్రీరామచంద్రుడు, అలాగే బ్రహ్మ ఈశ్వరుడు, సమస్త దేవతలు, వశిష్ఠాది ఋషిగణాలు, సమస్త పరివారము పరివేష్టించి కొలిచి ఉండగా పీఠాసనం పైన కాలు ఉంచి సింహాసనాధిష్ఠితుడైనటువంటి శ్రీరామచంద్రుడు. ఇలా ఒక్క రాముడి నుంచి మనం అలా విస్తృతంగా ఆలోచన చేస్తూ వెళితే ఒకే రాముడి చిత్రపటం ఎక్కడా ఎప్పుడు ఎవరు పూజించరు. కారణం ఏమిటి అంటే రాముడు భౌతికంగా ఆలోచన చేసిన ఎడల ఏ పని తన కోసం తాను చేసిన వాడు కాదు. ఇతరుల కోరికతో, ఇతరుల అభిలాషతో, ఇతరుల సంకల్పం మేరకు, ఇతరులు ఏది అడిగితే అది కాదనకుండా లేదనకుండా చేసిన పరమదైవం. తల్లి తండ్రి వారి మాటలు అడవులకు వెళ్ళడం, ఇల్లాలి వరం కోరిక అభీష్టం ఏదైనా వారధి కట్టి విడిపించి తీసుకురావడం, భరతుడి కోరిక పాదుకలను అందించడం, సుగ్రీవుడి కోరిక వాలిని అంతం చేయడం, దుర్వాసుని కోరిక ఈ అవతారాన్ని పరిసమాప్తం చేయడం. గమనిస్తే రాముడిని ఒక్కడిగా అందుకే ఎప్పుడూ ఎవరూ పూజించరు. సీతా సమేతుడైన రామచంద్రమూర్తిని పూజించిన ఎడల భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. లవకుశలతో కూడుకున్న రామచంద్రమూర్తిని వడ్డాది పాపయ్య గారు అత్యద్భుతమైన చిత్రకారులు చిత్రించి ఉన్నారు. సీతా సమేతుడైనటువంటి ఆ రామచంద్రమూర్తి, కుశలవులతో కూడుకుని ఆంజనేయ స్వామి చేత సేవలు సేవించేటటువంటి ఆ శ్రీరామచంద్రమూర్తి ఈ చిత్రపటాన్ని పూజించిన ఎడల ఇంటిలో ఉండేటటువంటి వారందరికీ క్షేమం కలుగుతుంది. రాముని యొక్క దర్బార్, రామ పరివారం అనే పేరిట చిత్రపటాన్ని ప్రధానంగా అతిథులకు సంబంధించిన డ్రాయింగ్ రూమ్ అని మనం పిలిచేటటువంటి గదిలో తూర్పు ముఖంగా ఉండే విధంగా వేలాడదీసినట్లయితే ఇంటికి వచ్చే వారికి శుభం కలుగుతుంది. ఇంట్లో వారందరి ఆలోచనలు కూడా సవ్యంగా ఉంటాయి. సకల విధాలుగా ఆరోగ్యం, ఐశ్వర్యం, ఆనందం అనే మూడు ఆ ఇంటిలో ఉండేవారికి లభిస్తాయి. సానుకూలమైన ఆలోచనలు పెంచుకోవాలి అన్నా, సవ్యమైన దృక్పథం పెంచుకోవాలి అన్నా, ఏ విషయాన్నైనా కూడా కూలంకషంగా ఆలోచనలు చేస్తూ అందరి క్షేమాన్ని కోరుకోవాలి అన్న ఆదివారాలలో రామచంద్రమూర్తిని స్తోత్రం చేయాలి. అందులోనూ మరీ ముఖ్యంగా మాఘాద్యాహ పంచవసంతః అనే సూత్రాన్ని ప్రమాణంగా తీసుకొని మాఘమాసం, ఫాల్గుణమాసం, చైత్రమాసం, వైశాఖమాసం, జ్యేష్ఠమాసం ఈ 5 నెలలలో ప్రతి ఆదివారం నాడు రామచంద్రమూర్తిని అర్చించిన ఎడల తప్పక ఆరోగ్య ఐశ్వర్య ఆనందాలు లభిస్తాయి అంటూ సనాతన సంప్రదాయం తెలియజేస్తుంది. కనుక పాటిద్దాం, అందరి క్షేమాన్ని కోరుకుందాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.